Welcome to studiontelugu. గత ప్రభుత్వం నవరత్నాల పేరుతో ఇచ్చిన ఇళ్ల పట్టాలు సంబంధించి సర్వే నిర్వహించడం జరుగుతుందని కాకినాడ ఆర్డీఓ యస్. మల్లిబాబు పేర్కొన్నారు. ఆయన విలేకరులతో మాట్లాడారు.
ప్రస్తుతం ప్రభుత్వము హౌసింగ్ ఫర్ ఆల్ అనేటువంటి స్కీమ్ కింద కొత్త లబ్ధిదారులను జాయిన్ చేసుకోవడానికి సెక్రటేరియట్లో ఆప్షన్ ఇచ్చింది. సో ఇప్పటికీ కూడా ఇంకా సొంత గృహం, సొంత స్థలం లేని వాళ్ళు అందులో ఆప్షన్లో చాలామంది పెట్టుకుంటున్నారు. అయితే వీరందరికీ ఇళ్ల స్థలాలు ఎక్కడ ఇవ్వాలనే దాని మీద ఇప్పటికే నవరత్నాలు పేదలందరికీ ఇళ్లలో ఇచ్చినటువంటి సైట్లలో ఇనెలిజిబుల్ ఎవరు అనేటువంటిది ఒక సర్వే నిర్వహించడం జరిగింది. అలాగే ప్రతి మండలంలోనూ కూడా ఒక ఫైవ్ పర్సెంట్ నుండి టెన్ పర్సెంట్ ఇనెలిజిబుల్ కింద తేలుస్తూ వచ్చారు. సో ఎక్కడ ఏ ఊళ్ళో లేఅవుట్లో ఇనెలిజిబుల్ ఉంటే వారి పట్టాలు రద్దు చేసి అక్కడ కొత్తగా హౌసింగ్ ఫర్ ఆల్ ఎలిజిబుల్ వారికి అటాచ్ చేయడం జరుగుతుంది. ఒకవేళ అక్కడ లేఅవుట్లో ఖాళీ లేవు, అక్కడ ఇంకా భూమి అవైలబుల్గా లేదంటే కొత్తగా కూడా ల్యాండ్ ఎక్విజిషన్ ప్రపోజల్స్ ఒక మినిమం ఆఫ్ పర్సన్స్ ఉంటే, అంటే ఒకళ్ళు ఇద్దరు ఉంటే కష్టంగానే ఒక ఇరవై మంది అర్హులైనటువంటి లబ్ధిదారులు ఆ గ్రామంలో ఉండి పాత లేఅవుట్స్లో ఎక్కడ స్థలం లేకుండా ఉంటే సో అందులో మళ్ళీ కొత్తగా లబ్ధిదారుల్ని ఎంపిక చేయముంది. ఆ ఎక్సర్సైజ్ ఇప్పుడు చేస్తున్నాము, మ్యాపింగ్ చేస్తున్నారు గ్రౌండ్ మీద. ఇనెలిజిబుల్లో కూడా కొంతమంది సొంత డబ్బులతో ఇల్లు కట్టేసుకున్నారు. వారిని ఏం చేయాలనే దాని మీద కూడా ప్రభుత్వం త్వరలో ఒక నిర్ణయం తీసుకుని ఇస్తుంది. ఇనెలిజిబుల్ ఉండి ల్యాండ్ ఖాళీగా ఉంటే మాత్రం ఆ పట్టాలు రద్దు చేసి కొత్తగా అర్హులైన వారికి ముందు అందులో అకామిడేట్ చేయడం జరుగుతుంది. తదనంతరం ఇంకా లబ్ధిదారులు మిగిలిపోతే వారికి కొత్తగా మళ్ళీ ల్యాండ్ ఎక్విజిషన్ చేసి ఇవ్వటం జరుగుతుంది. ఈ మేరకి ఎంఆర్ఓస్ అందరికీ కూడా సమావేశాలు పెట్టి దాని మీద శిక్షణ ఇచ్చి ప్రజెంట్ విలేజ్ సర్వేయర్స్, విఆర్ఓలు, హౌసింగ్ డిపార్ట్మెంట్ కలిసి సంయుక్తంగా గ్రౌండ్ మీద తనిఖీ మొదలుపెట్టారు. ఒక వారం పది రోజుల్లో దానికి సంబంధించినటువంటి రిజల్ట్స్ వస్తాయి. అన్నాడు అనుకోండి, ఆవిడేం చేయగలదు?
ఏం చేస్తారు?
మామూలుగా మామూలుగా ఏదో ఎకరం ఉంది లేదంటే కొంత ఏదో ఆస్తి ఉంది అనుకుంటే అది దాని గురించి చూస్తారు తప్పించి ఏమీ లేనప్పుడు గమ్మున ఈ రోజుల్లో ఎవరు చూసి చావట్లేదు కదా.
మనం ఏం చేయాలి? ఏమైనా చూడరు, ఎవరు చూడరు.
కోటి కోటి రూపాయలు సైట్ సార్ ఆ బిల్డింగ్. దాని గురించి మా చెల్లికి ఇచ్చింది మొత్తం. మేము దాని మీద ఆశపడలేదు కూడా అండి. తల్లిని చూసుకోమంటున్నాను ఇప్పుడు. అంటే నా భార్య చనిపోయిన గురించి, నా భార్య ఉన్నంతసేపు నేనే ఉంచుకున్నాను ఇప్పుడు దాకా. నా.
సార్ నోటీస్ ఇచ్చి ఒక గంట.